హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను, ఎల్లో కలర్ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్లో కూడా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా చూపించేశాను. ఇప్పుడు మిగతాదంతా చూపిస్తాను. సైడ్ జాయింట్స్ ఏం లేదండి, అదొక్కటే స్కిప్ చేస్తాను అనమాట. ప్రతిసారి చూపిస్తున్నాను కదా సైడ్ జాయింట్స్ ఎందుకులే అని. నేనైతే హ్యాండ్ కొన్ని అతుకులు పడతాయని చెప్పాను కదా, అతుకులు వేసాను. అయితే ఇక్కడ వర్క్ అనేది మనకి కరెక్ట్గా రాదండి, మనం వేసిన వర్క్ కాదు కదా, అంటే మనం వేయించుకున్న వర్క్ కాదు కదా, బయట వేశారు కాబట్టి కరెక్ట్గా మిడిల్లో నేనైతే హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా కరెక్ట్గా మిడిల్లో హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేశాను. ఇలాగా వేసిన తర్వాత ఈ టక్కు ఆ టక్కు టచ్ అయ్యేటట్టు ఉంచుకుని తిప్పేసుకోవాలి నెక్ని, అంతే, ఇంకేమీ లేదు. మళ్ళీ కట్ వర్క్ వచ్చింది కదా, కట్ వర్క్ లా కుట్టాలా అని అనుకోకండి, ఏం అవసరం లేదండి. జస్ట్ లైట్గా ఇచ్చారంతే, అదొక డిజైన్ అనమాట, అంతేగాని మనకి కట్ షేప్ కాదు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పాదం ఇంచు డిఫరెన్స్ అండి, నేను అలాగే పెట్టుకున్నాను ఖర్చులతోటి. ఖర్చులు పెట్టేటప్పుడు పాదం ఇంచే పెట్టుకున్నాను, హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్ని గమ్ పెట్టి జాయిన్ చేయడానికి వీలుగా ఉండదు, ఎందుకంటే మనకి వర్క్ వచ్చింది కదా అందుకుని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ క్లోజ్ చేసేసి నేనైతే కార్నర్కి వేద్దామని ట్రై చేశాను, కానీ నాకు అంత ఫినిషింగ్ నీట్గా అనిపించలేదు. అంటే వేసినా ఒకటే వేయకపోయినా ఒకటే అనిపించింది, అందుకు నేను ఇంకా డ్రాప్ అయిపోయాను అనమాట. ఇప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ పైకి బాగా కనిపిస్తుంది కదా క్లియర్గా, దీన్ని బేస్ చేసుకుంటూ లైనింగ్ని జాయిన్ చేసేయాలి, ఇంకా నీట్గా వస్తుంది. మీరు లైనింగ్ని పైన పెట్టే కన్నా అడుగు భాగంలో పెట్టుకుని ఇలాగ జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ ఇంకా బాగా వస్తుంది అనమాట. ఐరన్ చేసినట్టే వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది పల్చగా ఉంది కాబట్టి ఈజీగా నేను గుర్తుపట్టగలుగుతున్నాను, పల్చగా లేకపోతే చేతితో అద్దుకుంటే తెలిసిపోతుంది అనమాట. ఇలా కొంచెం నాకు పూసలు వచ్చినాయి, ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇంకో ఎంత బాగా వచ్చేసింది చూసారా, ఎంత నీట్గా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అంతే, ఇదిగోండి చాలా నీట్గా వచ్చింది కదా లుక్ అనేది. చాలా సింపుల్గా కుట్టేయచ్చు. రెండో హ్యాండ్ కూడా చూపిస్తాను. దీనికి కూడా అతుకులు వేసేసాను సైడ్కి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చిందనమాట అతుకు. దీన్ని ఒరిజినల్ క్లాత్ ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చాను చూసారా, అటువైపుకి మనకి చాలా పెద్ద జాయింట్ పడుతుంది, ఎందుకంటే సరిగ్గా ఇవ్వలేదు వాళ్ళు. ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టేసేయండి.
ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలన్నమాట. ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసేసుకోండి ఇలాగా. ఓకేనా? మళ్ళీ క్లోజ్ చేసేయండి. ఇలాగా క్లోజ్ చేసుకుని నేను చెప్పాను కదా ముందు వీడియోలో, అదే ముందు హ్యాండ్ స్టిచ్చింగ్ చూపించాను చూసారా, లైనింగ్ని మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలని, అలా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లోజ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి. తిప్పుకుని ఇలాగ నీట్గా ఏమైనా అడ్డొస్తే తీసేసేయండి పూసలు, మళ్ళీ సూది ఇరిగిపోతుంది. ఇవి జస్ట్ అంటించినవి మాత్రమే, వాళ్ళ కుట్టినవి కాదు, జస్ట్ పైన పెట్టి అంటించారు అంతే. ఇలాగా చేతితోటి చక్కగా అద్దుకుంటూ సైడ్కి నాకు అతుకు పడుతుంది, అది ఎలాగో చంకలోకి వెళ్ళిపోయిందిలేండి సైడ్ జాయిన్ చేసేటప్పుడు. సైడ్ జాయింట్స్ ఏం చూపించలేదు, హ్యాండ్ జాయిన్ చేసేసుకుని పైనుంచి కింద వరకు ఇలాగ నడుము loose, arm loose, hand loose కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటంటే ఇక్కడ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ ఒకటి, ఫ్రంట్ పార్ట్ మెయిన్ వచ్చేసి, ఇంకా బ్యాక్ పార్ట్ ఎలాగో ముందు వీడియోలో చూపించేశాను. అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ అతుకు పడింది కదా, పైనుంచి కుట్టుకుంటూ రావాలి. ఇలా పైన ఇలా ఇలా అంత వస్తుంది అనమాట మనకు వెడల్పు అనేది. ఇలా స్టార్టింగ్లో పెట్టేసుకుని నీట్గా ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఇలా రెండు కూడాని.
రెండు కూడా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేసినాయి. సో మీరు కూడా ఇలాగే కుట్టుకున్నారనుకోండి, అసలు కట్ వర్క్ కుట్టకుండానే మీకు కుట్టినట్టే వచ్చేసింది కట్ వర్క్ షేప్ అనేది. ఇలా ఎప్పుడైనా సరే నడుము దగ్గరైనా సరే హ్యాండ్ దగ్గరికైనా సరే ఇలా వచ్చిందనుకోండి, మీరు ఈ టిప్పే ఫాలో అవ్వండి, మీకు పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా గమ్ పెట్టి జాయిన్ చేసానండి. అయితే నాకు చెప్పాను కదా మీకు కటింగ్లో ఇక నాకు కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా కట్ అయిపోయిందని. ఇప్పుడు నేను ఒక టిప్ చెప్తానని చెప్పాను కదా, నేను గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. చేసిన తర్వాత ఓపెన్ చేస్తాను. ఎందుకు గమ్ పెట్టి జాయిన్ చేశానంటే నాకు ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి కదా, మరి ఎంత కావాలో ఏంటో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇలా జాయిన్ చేశాను. పైగా పీసులు అనేవి పడిపోతాయని మా భయంతో కొంత నేను జాయిన్ చేశాను. మళ్ళీ ఎక్కడైనా పడిపోతే అదే షేప్తో రావు, మళ్ళీ మనం కట్ చేసినా కూడా పెద్ద తలనొప్పి. ఆ పీసులు పడిపోకుండా ఉండటానికి మెయిన్ వచ్చేసి గమ్ పెట్టి జాయిన్ చేశాను. కొంచెం ఎగస్ట్రా క్లాత్ పెట్టుకునే కట్ చేశాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేను ఎంత ఎక్కువ వచ్చిందో అదే మనం ఎంత ఎక్కువ కట్ చేసామో చూపిస్తాను చూడండి. ఇంకో పాదం ఇంచంతా పాదం ఇంచంతా అంటే నేను కటింగ్లో పొరపాటు చేశాను కదా, స్టిచ్చింగ్లో ఎలా కవర్ చేస్తున్నానో చెప్తున్నాను. ఇది చాలామందికి బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. నేను పొరపాటు పడ్డాను అనమాట. అక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉంది, అది చూసుకోకుండా నేను బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఆధారంగా కట్ చేశాను. సో ఇక్కడ వచ్చింది కదా ఇలాగా, దీన్ని ఏం చేయాలంటే ఇలాగా కొంచెం ఎగస్ట్రా పెట్టి కట్ చేశాను అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి కదా నేను, అందుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగ వస్తుందండి, నాకు వచ్చింది. ఇలాంటి పొరపాట్లు జరిగినప్పుడు ఇక చిన్న టిప్పు ఫాలో అయ్యారనుకోండి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది జాయిన్ చేసిన తర్వాత నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేస్తాను. ఇది ఒక నాకు కవర్ చేసుకోవాలి కదా ఈ మిస్టేక్. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో, అంతే అయిపోయినట్టే ఇంకా. సో రెండో చూపిస్తాను, ఒకసారి చూద్దాం. బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని కరెక్ట్గా వచ్చిందా షోల్డర్ అనేది. సో నాకు కరెక్ట్గానే వచ్చేసిందండి. ఒక గీత అటు ఇటు అయింది, ఏం కాదులేండి ఒక గీతకి. ఇలా పొరపాటు జరిగినప్పుడు ఇలా కవర్ చేసేయండి. రెండోది కూడా చూపిస్తాను. రెండోది కూడా గమ్ పెట్టేసా, పర్మనెంట్గా కాదు టెంపరీగా అలాగా చేశాను అనమాట. ఆ పీసు పడిపోకుండా ఎక్కడికి కూడా ఉండటానికి అలా ఉంటుందని. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూసారు కదా, ఇలాగా ఇలా పెట్టేసి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలాగా ఓకేనా. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మీరైతే ఇలాంటి జరిగితే మీకు ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. ఇంకోండి లోపలికి ఇలాగా నేను ఆ ఫోల్డింగ్ కావాల్సినంత ఖర్చుతోటే నేను క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే కటింగ్ వీడియో చూడండి. సో ఇది కూడా అయిపోయిందండి చక్కగా. సో మనకి ఏ ప్రాబ్లం లేదు. ఇంకా ఊడిపోవటాలు అవి ఏమి ఉండవండి, ఊడిపోతుందేమో అని టెన్షన్ ఏం పడద్దు. దీని మీద పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, గమ్ పెట్టి మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ప్రిన్సెస్ కట్ కట్ చేసుకోవాలన్నమాట. సో జాయిన్ చేసుకొస్తాను. ఇదిగో జాయింట్ అయిపోయింది, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్. ఇప్పుడు నేను అయితే ఎలాగైతే మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ ప్రకారమే ఇలాగ కుట్టు వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకొకటి స్టిచ్ ఇలాగా థ్రెడ్ కట్ చేసేయండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ జాయింట్ వేసేసేయాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి ప్రిన్సెస్ కట్ దగ్గర. అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇది ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే బాగుంటుంది, షేప్ బాగుంటుంది, ఎందుకంటే స్ట్రైట్ కట్ కదా అందుకుని. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్, సారీ రెండవ ఫ్రంట్ పార్టు, రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే. ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో దానిపైన కుట్టు వేసేసేయండి. తర్వాత ఇంకోటి కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇలా కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు జాయిన్ చేసేద్దాము. దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇది కూడా వేసేసుకోండి. అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే కుట్టుకోవాలి. దీనికోసం నేను మూడు ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ అవన్నీ తీసుకుంటున్నాను. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది మనకి. ఆల్రెడీ నేను కటింగ్ వీడియోలో అయితే చెప్పానండి. ఇప్పుడు ఏంటంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మొత్తం కూడా నెక్ దగ్గర మనం ఇలా సిల్వర్ కలర్ పైపింగ్ అయితే వేద్దాము. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి నేను సిల్వర్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. పైపింగ్ క్లాత్ అండి, టిష్యూ క్లాత్ అంటారు దీన్ని. ఇలాగా అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. స్లోప్ ఇవ్వటాలు అవి ఏం లేవు, ఆల్రెడీ కటింగ్లోనే స్లోప్ ఇచ్చేసాం కాబట్టి ఎలా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఫ్రంట్ మనకి స్టార్ నెక్ అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే అంతే, ఇంకేమీ లేదు. స్లోప్ ఇవ్వడాలు అవి ఏం లేవు, ఆల్రెడీ ఇచ్చేసాం మనం. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది, ఈ రెండోది కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్, ఎలాంటి స్లోప్లు ఏమి ఇవ్వద్దు, క్రాస్లు ఇవ్వటాలు ఏం అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి మనకి చేతి వాళ్ళని బట్టి నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉంది కదా, దాని వైపు నుంచి అయితే కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసాను. ఇక స్టార్ వచ్చింది కదా మూల, ఆ మూల వచ్చిన చోట సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా లేపి లేపి కొంచెం క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేయండి ముడత రాకుండా. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి.
అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసుకుని ఇక్కడ ఇక్కడ షేప్ వచ్చిన చోట చిన్న టక్ పెట్టండి. ఈ రౌండ్ తిరిగే చోట కూడా చిన్న చిన్న టక్స్ పెట్టండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేయండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు హ్యాండ్స్ జాయిన్ చేయటం, సైడ్ జాయిన్ చేయటం అన్నీ కూడా మీకు తెలుసు కదా, ప్రతిసారి వీడియోలో నేను షేర్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా దీంట్లో అయితే షేర్ చేయట్లేదు. మెయిన్ ఇక్కడ వచ్చేసి మీరు చూడాల్సిందల్లా ప్రిన్సెస్ కట్ ఈజీ మెథడ్, అది నేను చాలాసార్లు చెప్పానులేండి. తర్వాత పొరపాటు జరిగినప్పుడు ఎలా కవర్ చేసుకోవాలనేది అదొక మంచి టిప్ అండి, చాలా మంచి టిప్ అది. మీరు అలాగ బై మిస్టేక్లో కట్ చేస్తారనుకోండి, ఆ కటింగ్ చేసిన చోట గమ్ పెట్టి జాయిన్ చేసుకుని పక్కన పెట్టుకోండి, ఎక్కడికి పోదు. లేదంటే మొత్తం దాంట్లో కలిసిపోయి, అంటే వేస్ట్ క్లాత్లో కలిసిపోయి పోతుంది. తర్వాత మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి, ఎందుకంటే ఇక్కడ స్టార్ వచ్చింది కదా అందుకుని. రెండో సైడ్ నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నానండి. ఇంకా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, అంతే అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడు నేను ఇంకా కుట్టు వేసేస్తున్నాను అనమాట. ఇలాగా ఇలా కుట్టు వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయాలి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఏ పొరపాటు చేసినా కూడా కొంచెం మనం బ్రెయిన్ యూజ్ చేసి రికవరీ చేసామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ రియలైజ్ అయిపోవాలి వెంటనే, అయ్యో ఇది పొరపాటు జరిగింది, దీన్ని వెంటనే ఏం తీసుకోవాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచించుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక బ్లౌజ్ కూడా పాడవదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. హ్యాండ్స్ జాయిన్ చేసుకుని సైడ్ జాయింట్స్ కూడా చేసేసుకుంటే మీకు మంచి ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. Thank you for watching.